మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యం చూస్తే సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి కొన్ని మాటలు చూస్తే, మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, మోషే వేరొక అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఎక్కడ? మిద్యాను ఆ ప్రాంతంలో. సరే చేసుకున్నాడు, బిడ్డలను కన్నాడు. మిరియాముకు అహరోనుకు సంబంధం లేని విషయం ఇది. అసలు ఈ రోజున మీరు గమనించాలి చూస్తే దేవుని సేవకుల గురించినటువంటి విషయాలకి విశ్వాసులకు బాగా ఆసక్తి ఉంది. ఇక్కడ దేవుని వాక్యము విని సరి చేసుకోవాల్సింది సరి చేసుకోకుండా దేవుని సేవకుల మీద కామెంట్లు, వాళ్ళు చేసేటువంటి పనుల్లో తెలిసి తెలియకుండా మాట్లాడటం, ఉన్నవే లేనిపోని మాట్లాడటం, వారు అట్లా అంట, ఆ పాస్టర్ ఇట్లా అంట, ఈ పాస్టర్ ఇట్లా అంట అని చెప్పి విశ్వాసులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడమన్నాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఈ అంశం గురించి. అసలు కొన్నిసార్లు విశ్వాసుల కుటుంబాలు ఆశీర్వదించబడలేకపోవడానికి కారణం ఏంటో తెలిసినా, మీరు సేవకులని ఇష్టానుసారంగా మాట్లాడటం వరకు బట్టి ఇక్కడ దేవుడు కొన్నిసార్లు మిమ్మల్ని దీవించట్లేదు. అందుకనే మిరియామును అహరోనును ఇమీడియట్గా పిలిచాడు. మోషేను మొత్తం ముగ్గురు రండి గుడారం దగ్గరికి అని చెప్పి పిలిచి, నా సేవకుడైన మోషేకు విరోధంగా మీరు ఎందుకు మాట్లాడారు విరోధంగా అని చెప్పి దేవుడు సేవకుడి విషయంలో రోషం తీసుకున్నాడు. కోపపడిన తర్వాత మిరియాముకి ఏమొచ్చింది? కుష్ఠరోగం గలదై పాలెము బయటికి వెళ్ళిపోయింది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, విశ్వాసులకి సంబంధం లేని విషయాల్లో ఇన్వాల్వ్మెంట్ అవ్వబాకండి. అసలు మేమే బోధకులమైన మేము మరి కఠినమైన తీర్పు పొందుదామని మా బాధ మాకుంది. ఇది కాకుండా మరలా మీరు ఉన్నవి లేనివి అవి ఇవి ఏవని చెప్పి మీరు తెచ్చుకొని మీ కుటుంబాలకే శ్రమ తెచ్చుకుంటున్నారు, మీ కుటుంబాలకే శాపం తెచ్చుకుంటున్నారని దేవుని సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. మిరియాముకు అవసరం లేదు, అహరోనుకు అవసరం లేదు. ఆయన కూషు దేశపు పెళ్లి పెళ్లి చేసుకుంటే ఎందుకు, ఇంకో స్త్రీని పెళ్లి చేసుకుంటే ఎందుకు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఈరోజు పాస్టర్ల గురించి చాలామంది కూడా అలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అలాంటి మాటలు మాట్లాడేవారు ప్రియ దేవుని బిడ్డలారా, నేను దేవుని సేవకుడిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. మీరేమీ కూడా అలాంటి విషయాల్లో మీరు తలదూర్చవద్దు. ప్రతి వానికి వాని వాని క్రియ చొప్పున ప్రతిఫలం ఇస్తానన్నాడు. అది ఎవరికైనా కూడా విశ్వాస అయినా సేవకుడైనా ఆయనకు తారతమ్య భేదాలు లేవు, పక్షపాతం లేదని చెప్పి దేవుడు మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. అలాగే అప్పుడు పౌలు గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడారు. ఏమనంటే, అతని పత్రికలు ఘనమైనవి బలీయమైనవి ఉన్నవి, కానీ అతడు శరీర రూపమునకు బలహీనుడు, అతని ప్రసంగం కొరగానిది అని చెప్పి కొంతమంది పౌలు గారి మీద కూడా సెటైర్లు వేశారు.
ఆయన సన్నగా ఉంటాడు వాస్తవానికి చూడటానికి, బలహీనుడు, అనారోగ్యంతో ఉంటాడు ఎప్పుడు కూడా. అతనికి కళ్ళ జబ్బు ఉందని చెప్పి బైబిల్ పండితులు తెలియజేస్తారు. సో అతను చేస్తున్నటువంటి ప్రసంగాన్ని విని చక్కగా మారు మనసు పొందాలి కానీ అతని ప్రసంగం కొరగానిదని, అతడు శరీర రూపానికి బలహీనుడని ఈ విషయాలన్నీ అవసరమా విశ్వాసులకి? మనం ఏం వినాలి? దేవుని వాక్యం వినాలి. ఆ సేవకుడు విశ్వాసంతో ఉండి యథార్థంగా ప్రార్థన చేస్తున్నాడా అది గమనించండి చాలు. అంతే తప్ప విశ్వాసులకి లేనిపోనివన్నీ కూడా సేవకుల మీద రుద్దటం, సేవకుల మీద ఇష్టానుసారంగా మాట్లాడటం, ఇష్టానుసారంగా ఏదో అదొక పనిలాగా అందరూ కూడా గృహాలకి వెళ్తూ ఉండి ఆ సేవకుడు ఎట్లా అంట తెలుసా, ఈ సేవకుడు ఎట్లా అంటే తెలుసా, ఇది నిజమా అని చెప్పి అపవాదైనటువంటి సాతాను ఆదాము దగ్గరికి వెళ్ళినట్టు అవ్వ దగ్గరికి వెళ్ళినట్టుగా ఈరోజు చాలామంది విశ్వాసులు సేవకుల గురించి స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అది మంచిది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం ప్రకటించేటువంటి సేవకుల్లో యథార్థత ఉందా, పరిశుద్ధత ఉందా, ప్రార్థన ఉందా, దేవుని వాక్యం విషయంలో వాళ్ళు ఎంత రోషంగా ఉన్నారు అవి చూసుకోండి చాలు. వాళ్ళ పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ మీరు అవ్వబాకండి, అది మంచిది కాదు మీ జీవితానికి. మీరు చాలా మటుకు కూడా జాగ్రత్తగా ఉండాలి దేవుని సేవకుల విషయంలో. మోషేకు విరోధంగా మీరు ఎందుకు మాట్లాడారు అని చెప్పి ఆయన కోప్పడి వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగింది? అది కాబట్టి అటువంటి దాకా మీరు తెచ్చుకోవద్దు. అలాగే చాలామంది దేవుని యొక్క సేవకుల్ని పేతురుని కానీ, యాకోబుని కానీ, యోహాను కానీ, యేసుక్రీస్తు ప్రభువుని కానీ అందరూ కూడా విరోధంగా చాలామంది మాట్లాడారు. అలా మాట్లాడటం మంచిది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ నువ్వు ఇంతకు ముందు దాకా ఆ సేవకుడు ఇట్లా అంట, ఈ సేవకుడు ఇట్లా తెలిసి తెలియక ఎవరో చెప్పిన మాటలు విని నువ్వు అలాగ అనుకున్నావేమో, ఇప్పటి నుంచి అది నా పని కాదు, నేను చర్చికి వెళ్తుంది ఏంటి, నా కుటుంబం కట్టుకోవడానికి, నేను బాగుపడడానికి, నా పాపములు పోవడానికి అని చెప్పి నువ్వు యథార్థంగా గ్రహించి సేవకుడికి చక్కగా లోబడుతూ నువ్వు దేవుని వాక్యాన్ని అంగీకరించగలిగితే ఖచ్చితంగా దేవుడి దీవెనలు వస్తూ ఉంటాయి. చాలామందికి తెలియనట్లయినటువంటి పాయింట్ ఇదే. సేవకులను దూషించడం ద్వారా వాళ్ళు యొక్క ఆశీర్వాదాలు చూడలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అయిపోయింది అదో అయిపోయింది. ఇప్పుడే ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఇంకెప్పుడు కూడా ఏ సేవకుడి గురించి కూడా మాట్లాడొద్దు. నువ్వు తలలు వంచితే నీ కొరకు ప్రార్థన చేసి ప్రభువా క్షమించమని చెప్పి నేను మీ పక్షంగా నేను ప్రార్థన చేస్తాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావమును కలుగునుగాక. మేమందరం కూడా నాయన ఇంతకుముందు సేవకుల గురించి ఎన్నో మాటలు మాట్లాడాం. ఉన్నవి లేనివి అన్నీ కూడా విని సేవకులను కూడా దూషించాం నాయన. ఇక మీదట నాయన ఈ వాక్యం విన్నటువంటి వారు ఎవరైనా కూడా ఇక ఏ సేవకుడి గురించి మేము మాట్లాడం నాయన. మా పనేంటో మేము చూసుకుంటాం. మేము సన్నిధికి ఎందుకు వెళ్తున్నామంటే ఆస్వాదించబడడానికి, దేవుని వాక్యం చేత మేము శుద్ధి చేసుకోవడానికే తప్ప మేము దేవుని సేవకుల మీద కామెంట్స్ చేయడానికి కాదని ఈరోజు మేమందరం కూడా తెలియజేసుకున్నాం నాయన నీ వాక్యం ద్వారా. కాబట్టి మేము ఆస్వాదించబడలేకపోవడానికి కారణం ఏంటి అని అంటే ఇదిగో నాయన ఇదే అని చెప్పి మాకు కనబడతా ఉంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరి యొక్క ఇంతకుముందు చేసినటువంటి ఆ అతిక్రమ మాటలన్నింటినీ కూడా క్షమించమని నీ సేవకుడికి అడుగుతున్నాను. అలాగే ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, వారిని ఆరోగ్యంగా స్వస్థపరచండి.
అలాగే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారాల కొరకు ఎదురు చూస్తున్న వారిని వ్యాపారాలకు మంచిది వ్యాపారాలు దయచేయండి. అలాగే బిడ్డలు లేక బాధపడుతున్న వారికి బిడ్డలను అనుగ్రహించండి. అలాగే బిడ్డల చదువుల కొరకు బాధపడుతున్న వారికి బిడ్డల చదువులు కూడా అనుగ్రహించి వీరందరి కుటుంబాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమీన్, ఆమీన్, ఆమీన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ప్రతిరోజు వింటున్నారు, మంచిది, చక్కగా ఆశీర్వదించబడతా ఉన్నారు. మరి చూస్తున్నటువంటి ఈ ఛానల్లో మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే కనుక ఈ కింద ఛానల్లో మీరు చక్కగా సబ్స్క్రైబ్, లైక్ చేయడం ద్వారా మీలాంటి వారికి ఈ యొక్క వీడియోని స్ప్రెడ్ చేస్తారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇది వ్యాపారపరంగా కాదు, దేవుని సువార్తను నలుమూలలా వ్యాప్తి చెందించాలని మీరు చేసేటువంటి ఈ లైక్ ద్వారా ఇంకొకరికి ఆ వీడియో వెళ్తుందని చెప్పి నేను ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. God bless you, God bless to all. Shalom, shalom to all.